అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మీడియా మిత్రులకి అలాగే నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇక్కడ మా గెస్ట్గా నవీన్ యాదవ్ అన్న గారికి ఒకసారి సపోర్ట్ కొట్టండి. కాబోయే ఎమ్మెల్యే జూబ్లీహిల్స్ నవీన్ అన్న, అన్న గురించి తెలుసు కదా. నేను పోయి అన్న రావాలి అనగానే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఎన్ని పనులున్నా తమ్ముడు వస్తా పో అని చెప్పాడు. చాలా చాలా thank you అన్న, మీ ఆశీర్వాదం నాకుంది. అలాగే బాస్కా బాస్ ప్రోగ్రామ్, బాస్కా బాస్ ప్రోగ్రామ్ అంటే ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది. టీవీలలో షోస్ చూస్తున్నారు కదా, మా టీవీలో, జీ తెలుగులో చాలా షోస్ చూస్తుంటారు. అందులోకి వెళ్ళాలి చేయాలి అని ఉంటుంది, టాలెంట్ ఉంటుంది. ప్రతి రైతు కుటుంబానికి కానీ, ఆటో డ్రైవర్లు కానీ, అక్కడ పనిచేసే సింగర్స్ వాళ్ళ వాళ్ళలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. వాళ్ళు వెళ్ళలేకపోతారు. కానీ ఎవరైనా ఏ షోలైనా కానీ ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయితే, సోషల్ మీడియాలో వైరల్ అయితే, సినిమా హీరోయిన్లు హీరోలను యూట్యూబ్లో వైరల్ అయితే మాత్రమే తీసుకుంటారు. కానీ ఈ షో అలాంటిది కాదు. వాళ్ళ దగ్గరికే మేము వెళ్తున్నాం. తెలంగాణలో కరీంనగర్, ఖమ్మం, సిద్దిపేట, సిరిసిల్ల, వేములవాడ ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళ టాలెంట్ని బయటికి తీసుకొని సెలెక్షన్ చేసి ఈ బాస్కా బాస్ హౌస్లో థర్టీ డేస్ ప్రోగ్రామ్. ఫస్ట్ నాకు ఈ ప్రోగ్రామ్ ఆలోచన వచ్చినప్పుడు నేను మేడం సునీత గారికి చెప్పాను. సునీత గారు, సునీత ట్యూన్స్ మేడం సాంగ్స్ చాలా చేసింది. మేడం ఇట్లా ఒక షో చేయాలనుకుంటున్నాను అంటే, సరే మున్నా చెప్పు కలు అంటే కలిసి మేడం గిట్లా గిట్లా అని చెప్తే, మనం చేసే షో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది మేడం, టాలెంట్ ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకు, ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అని చెప్తే మేడం కూడా పెద్ద మనసు చేసుకొని ఓకే మున్నా చేద్దాం స్టార్ట్ అని చెప్పింది. Thank you. ఒకసారి సునీత మేడం గారికి ఒకసారి thanks, ఒకసారి సపోర్ట్ కూడా మేడం స్టేజ్ మీదకి రండి మేడం.
రండి మేడం, ఒక లేడీ ప్రొడ్యూసర్ సునీత గారు, మీరు అ- అది కూడా నార్మల్ పీపుల్ కోసం మీరు ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు వచ్చారు కదా, గ్రేట్.
సునీత మేడం గారు ఒకసారి పైకి రా.
సో మీ సునీత గారి కోసం అందరూ గట్టిగా చప్పట్లు.
అలాగే మేడం గారి తర్వాత నేను జనతా బబ్లుతో మాట్లాడాను. జనతా బబ్లు ఒకసారి పైకి రా. జనతా బాబు వాళ్ళకి సపోర్ట్ కొట్టారు. బుల్లెట్ బండి కూడా లక్ష్మణ్ రావాలి, కానీ అనే మరి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎందుకు రావట్లేదు, వస్తాడేమో. Thank you బాబా. అంటే ఈ ప్రోగ్రామ్ గురించి బబ్లు బాబుకి చెప్పాను. శంకర్ డిఓపి, ఇంకో శంకర్, శంకర్ ఎక్కడున్నా పైకి రావాలి. శంకర్ కూడా ఫ్యాషన్ ఉంది, డిఓపి శంకర్ కూడా. అలాగే ఈ ప్రోగ్రాం ప్రతి ఒక్కరు టాలెంట్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఇలా రికమెండేషన్స్ ఏం లేవు. టాలెంట్ మీ దగ్గర ఉందా? ఉంటే ఈ షోలో పార్టిసిపేట్ చేయొచ్చు. మీరు మేము ఆడిషన్ డిక్లేర్ చేస్తాం ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లలో. ఇక్కడ వచ్చిన వాళ్ళు పేర్లు, ఫోన్ నెంబర్ రాపించుకోండి. తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం, ఇన్స్టాగ్రామ్లో ఇస్తాం, మీకు మెసేజ్లు వస్తాయి. మీ ఊరికి వస్తాం, మీ ఊరికి వచ్చి సెలక్షన్స్ పెడతాం. అప్పుడు కొంతమందిని సెలక్షన్ చేసి లాస్ట్ కొంతమంది జడ్జిలు ఉంటారు, వాళ్ళు ఫైనల్ చేసి మీ టాలెంట్ని బయట తీసుకొని ఈ బాస్ కా బాస్ హౌస్లోకి మీరు వెళ్తారు. నో ఫోన్, నో కాంటాక్ట్స్, ఏదైనా జెన్యున్గా ఉంటుంది. ఇందులో ఏం ఎలాంటి మోసాలు లేవు. కొంతమందికి డౌట్లు ఉన్నాయి, ఈ ప్రోగ్రామ్ చేస్తారా అని చిన్న చూపు చూసారు, కానీ వాళ్ళందరికీ సమాధానం చెప్తాను. ఈ సక్సెస్ అయినాక చూపెడతా. ఈరోజు నవీన్ అన్న ఆశీర్వదించడానికి వచ్చాడు, అలాగే అంబర్పేట శంకరన్న ఇట్లా వస్తున్నారు, అలాగే చాలామంది పెద్దోళ్ళు వస్తున్నారు. వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నవీన్ అన్న ఒకసారి మీరు రావాలి, ఒకసారి పైకి ఒకసారి చప్పట్లు కూడా ప్లీజ్. కాబోయే మా నవీన్ అన్న బా
టీం అంతా స్టేజ్ మీదకి రండి. ఎవరైనా మర్చిపోయినా అందరు గుర్తు చేసుకొని పైకి వచ్చి.
ప్లీజ్ ఏమనుకోవద్దు, కొంతమంది పేర్లు మర్చిపోతే గెస్ట్లు అందరు రావాలి. చప్పట్లు కూడా ప్లీజ్. కిట్టు ఒకసారి పైకి రా, సికిందర్ పైకి రా, దిలీప్ దా పైకి రా.
సో గెస్ట్ ఒకరి నుంచి మిగతా టీం కిందకి వెళ్తారా?
అయ్యో సారీ రాము,
రాము సింగర్.
నాగరాజ్, అనిత నాగరాజ్ అబ్బా ప్లీజ్.
సో వచ్చిన గెస్ట్లందరూ స్టేజ్ మీదకి రండి.
హాయ్ అండి, నేను మీ మున్నా. ఈ వీడియో ఎందుకంటే బాస్కా బాస్ అనే ప్రోగ్రామ్ చేస్తున్నాం యూట్యూబ్ లో. టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఒక అవకాశం అండి, మిస్ చేసుకోవద్దు. ఇది మీకు ఒక సువర్ణ అవకాశం. ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది, ఎన్నెన్నో ఆశలుంటాయి ఏదో సాధించాలని. అలాంటి వారి కోసమే ఈ బాస్కా బాస్ ప్రోగ్రామ్ త్వరలో మీ ముందుకు రాబోతోంది. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రోగ్రామ్ ను మిస్ చేసుకోకండి.
ఈ ప్రోగ్రామ్ ఏంటంటే కామన్ పీపుల్స్ విత్ సెలబ్రిటీస్. అంటే కామన్ పీపుల్ తో సెలబ్రిటీస్ ఎలా ఉంటారు, వాళ్ళకి వీళ్ళకి మధ్యలో పోటీ జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ చాలా ఎక్సైటింగ్ గా ఉంటుంది. టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరూ ఈ బాస్ కా బాస్ ప్రోగ్రామ్ కి వచ్చి మీ టాలెంట్ ని ప్రూవ్ చేసుకొని మంచి ప్రైజ్ మనీ గెలుచుకొని వెళ్ళండి.
ఇంకెందుకు ఆలోచిస్తున్నారు, వచ్చేయండి. Thank you.
Thank you.
అవన్నీ తెలుసుకోవడానికి మన మున్నా గారు వచ్చి, డైరెక్టర్ గారు వచ్చి మాట్లాడతారు. డైరెక్టర్ గారికి అందరికీ పరిచయమే, ఎన్నో పాటలు, ఎన్నో రైటర్గా కానీ, యాక్టర్గా కానీ, ప్రొడ్యూసర్ కానీ అందరికీ పరిచయం ఉన్నవారే. డైరెక్టర్ మున్నా గారు, నెక్స్ట్ మీరే. బాస్ కా బాస్ గురించి మా వాళ్ళందరికీ ఎక్స్ప్లెనేషన్ కావాలి, ఎందుకంటే సాయంత్రం ఐదు గంటల నుంచి కూర్చున్నాం కాబట్టి.
Okay, Thank you. ఇక్కడికి విచ్చేసిన పాపం దూరం దూరంకి వెళ్ళి వచ్చేసారు. నేను చెప్పాను కూడా రావద్దు, మీ దగ్గరికే మేము వస్తాము, లోకల్ ఉంటే లోకల్లో ఉంటే రావాలని చెప్పాము. కానీ పాపం చాలామంది దూరంకి వెళ్ళి వచ్చారు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు పేర్లు, ఫోన్ నెంబర్ రాసిపోండి, హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. అలాగే ఒకవేళ మీకు టాలెంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఒకవేళ లేదు మాకు ఎందుకులే అనుకుంటే మీరు పక్కోళ్ళకి చెప్పండి, పక్కింటి వాళ్ళకి, దోస్తులకి, మీ చుట్టే తిరుగుతుంటారు టాలెంట్ ఉన్న వాళ్ళు, వాళ్ళకు మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు. వాళ్ళు బాస్కా బాస్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అయితే, అరే నేను ఆ రోజు యాడ్ చూశాను, ఈ అబ్బాయి నేను పంపించానని వాళ్ళు కూడా చెప్పుకుంటారు. మీ ఊర్లో కూడా మంచి పేరు వస్తుంది. ఈ బాస్కా బాస్ ప్రోగ్రాం యూట్యూబ్లో మేము ఎన్నో సాంగ్స్ చేశాము, ప్రతి ఒక్కరికి తెలుసు. ఎన్నో షార్ట్ ఫిలిమ్స్, సాంగ్స్ చాలా చాలాగా మిలియన్స్లో ఉంది. అలాంటి పాటలు తీసి ఒక మొట్టమొదటిసారిగా యూట్యూబ్లో కని విని ఎరగని రేంజ్లో, ఒక హై రేంజ్లో బాస్ కా బాస్ ప్రోగ్రామ్ చేద్దామని డిసైడ్ అయినాం. ప్లీజ్ మీరందరూ సపోర్ట్ చేయాలి. మీడియా వాళ్ళు ఇక మీ చేతిలోనే ఉంది. చాలా షోస్ ఉన్నాయి, చాలా షోస్లల్లా సెలబ్రిటీలనే పిలుస్తారు, సీరియల్ హీరోలను, మంచి మంచి ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయిన వాళ్ళని పిలుస్తారు. కాకపోతే మన దాంట్లో అట్లా లేదండి. కామన్ పీపుల్ ఎవరైనా పర్లేదు, ఆడిషన్కి వచ్చి ఆ రోజు సెలక్షన్ అయితే నువ్వు సెలబ్రిటీవా కాదా అని చూడం, వాళ్ళ నేమ్ అన్నీ రాసుకుంటాం.
మా వాళ్ళకు ఒక క్వశ్చన్ ఉంది సార్. ఒక్క ఒక్కరికి ఆపర్చునిటీ ఇస్తున్నా, నీకు ఒక్కడికే ఇస్తున్నా. సో అప్పటి నుంచి అందరికి ఉన్న డౌట్, not ఒక్కరికి కాదు, అందరికి ఉన్న డౌట్. సో
తర్వాత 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 తర్వాత
లేదు తనకి అప్పటి నుంచి అడుగుతున్నాడు. సరే, ఓకే సార్.
తర్వాత
సరే,
ఓకే. నవీన్ అన్న టైం చాలా, ఎందుకంటే నాలుగు ప్రోగ్రామ్స్ ఉన్నాయి అన్నకు, కింద కూడా సినిమా లాంచింగ్ ఉంది అన్నది. అన్న సమయం తీసుకోవడం కూడా అంత మంచిది కాదు. ప్లీజ్ అన్నను ఫస్ట్ మనం పిలుస్తాం, ఒక సపోర్ట్ కొట్టండి ప్లీజ్.
సో నవీన్ గారు అలాగే మన సునీత ప్రొడ్యూసర్ గారు వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. సో చిన్న సత్కారంతో నవీన్ గారిని సత్కరిద్దాం. సో టీం అందరూ వచ్చేయండి, బాస్ కా బాస్ టీం అంతా, D O P, writer, actors, heroine, hero అందరూ స్టేజ్ మీదకి రండి.
మా టీం అందరూ బబ్లు, అలాగే దిలీపు, సికిందరు, మన హీరో కిట్టు, అలాగే అందరు రావాలి కొంచెం ప్లీజ్.
టీం టీం అంతా ఇందాక వచ్చారు కదా యాక్టర్స్ కూడా.
అనిత నాగరాజు ఎక్కడున్నా, రాము సింగర్ ఎక్కడున్నా రావాలి స్టేజ్ మీదకి ప్లీజ్. పిలవలేదు అనొద్దు, మన మన టీం వాళ్ళు నేను మర్చిపోయినా నన్ను క్షమించండి ప్లీజ్. దయచేసి మీలోనే ఉన్నారు మా దోస్తులు, వాళ్ళ పేర్లు మర్చిపోతే నన్ను ప్లీజ్ గుర్తుపెట్టుకోండి. రాము సింగర్ దా, రాము సింగర్ దా ఇట్రా నా అనిత నాగరాజు, నాగరాజు తెలుసా అండి? అనిత నాగరాజు, అనిత ఓ అనిత ఆ నాగరాజు, మన రాము సింగర్ అల్లా హే అల్లా. ఓయ్ మా జనతా బాబులో డిఓపి.
Lakshminarayana sir stage మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. లక్ష్మీనారాయణ సార్.
మాట్లాడు.